Started. Hi, welcome to RVD Jewels. So కొత్త లింక్ క్రియేట్ చేసామండి. జస్ట్ 2 సెకండ్స్ వెయిట్ చేద్దాం. We'll start the live right now. Okay, just 2 more seconds, I mean 2 more minutes wait చేద్దాం. So let's the people join to the new link అండి. 2 minutes.
ఇప్పుడు పెట్టు. నువ్వు అక్కడి నుంచి యాక్సెస్ అవుతుందా? హలో అను.
So let's start the live now. So with the beautiful హారం అండి, నక్షి హారం వస్తుంది ఫుల్ ఎమరల్డ్ స్టోన్స్తో. కిందేమో మనం ముత్యాలతో బీడ్ వర్క్ ఇచ్చేసామండి, ఎందుకంటే డీసెంట్ లుక్ ఉండాలంటే మనం ముత్యాలే వేస్తే బాగుంటుందని. సో చక్కగా వాటికి ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా వచ్చేసాయి. సో బ్యాక్ వచ్చి స్క్రూ బ్యాక్ వచ్చేసింది. టూ గుడ్ పీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఒక్కసారి చూసేయచ్చు ఎమరల్డ్స్లో హారం అండి. అసలు ఇది ఒక్క పీస్ పెట్టుకుంటే చాలు, లుక్ అంతా బాగుంటుంది. అవుట్ లుక్ అయితే సూపర్ ఉంటుంది. 2999 మాత్రమే అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2999 మాత్రమే, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఒక మంచి సూపర్ ట్రెండింగ్ ఏం చూపిద్దాం, బ్యాంగిల్స్ చూపిద్దాం. సో ఇది వచ్చేసరికి, ఇది ఒకసారి స్క్రూ ఓపెన్ చేసిస్తాను.
సో ఎలిఫెంట్లో ఇలా మంచి కడా మోడల్ బ్యాంగిల్స్ అండి. అసలు చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా లుక్ చాలా నీట్గా వచ్చేసింది చూడండి. సైజెస్ ఏమేమి ఉన్నాయమ్మా? All available. So sizes 24 నుంచి 210 దాకా అవైలబుల్ అండి. సో మళ్ళీ ఇలా స్క్రూ తిప్పేసుకోవడమే. సో చూడొచ్చు కదా. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 399 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. సో ఇలా రెండు తీసుకుంటే కూడా బాగుంటుంది. సింగిల్ ప్రైస్ వచ్చి 399 అండి. సో ఎలిఫెంట్ వచ్చేస్తుంది. సో సింగిల్ ప్రైస్ 399 అండి, ఓకేనా? సో కడాలా తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయొద్దండి. Beautiful piece. Next వచ్చేసరికి ఇంకొక మంచి నక్షి నెక్లెస్ అండి. కింద వచ్చేసరికి మంచి గ్రీన్ బీడ్స్ ఇచ్చేసాము, స్ట్రాబెర్రీ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి జస్ట్ 1999కే ఇచ్చేస్తున్నామండి. జస్ట్ 1999 మాత్రమే. ఇయర్ రింగ్స్ ఏమో ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. జస్ట్ 1999 చూపించు. అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. జస్ట్ 1999కే ఇచ్చేస్తున్నాం. Sorry, 1999. So have you showed 99? Sorry అండి, it's 1999. Tarun 26. Suma pricing చూసుకోమా. So ఒక బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, మైక్రో ప్లేటెడ్ గోల్డ్ పాలిష్లో. బ్యాక్ ఏమో సౌత్ స్క్రూ వచ్చేసింది. చాలా నీట్గా ఉంటుందండి లుక్ మాత్రం. ఒకసారి డీటెయిలింగ్ కూడా చూసేసుకోండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. Don't miss them at all అండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ అవైటింగ్ పీస్ అండి. సో గోల్డ్లో కూడా మనం చూసే ఉంటాం, జడార్లో ఈ స్టైల్ చాలా ట్రెండింగ్ అండి. చాలా ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2699కే వచ్చేసిందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసాం మనం.
So 2699, almost 22 inches దాకా వస్తుందండి లెంత్. చాలా బాగుంది. ఒక్కసారి డీటెయిల్గా చూసేసుకోండి. జస్ట్ 2699 మాత్రమే. చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇంకోటండి, ఎవర్ గ్రీన్ మోడల్ చంద్రహారం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ నచ్చే ఐటమ్ ఇది. అది మనం జడావ్లో చేయించాము. 6 లైన్స్ వచ్చేస్తుందండి. వేసుకుంటే కూడా ఎంత క్లాసీగా ఉందో చూడండి మీరు, లుక్ మాత్రం వేసుకుంటే కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1999 మాత్రమే అండి. జడావ్ మైక్రోప్లేటెడ్ అండి, జస్ట్ 1999 మాత్రమే. అస్సలు మిస్ అవ్వద్దండి. బ్యూటిఫుల్ పీస్ అసలు, చాలా నీట్గా ఉంది లుక్ అయితే మాత్రం. ఇంకొకటి నాకు ఇష్టమైన పీస్ ఒకటి చూపిపోతున్నానండి. సో నక్షి అండ్ సీజీ మిక్స్లో బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. అసలు పెట్టుకుంటే చూడండి ఒకసారి లుక్ ఎంత బాగుందో. ఇదొక్క పీస్ స్టైలింగ్ చేసుకుంటే అండి సారీ మీదకి ఇంకేం వేసుకోకర్లేదు, అంత మంచిగా ఉంది లుక్ అయితే. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా స్క్రూ బ్యాకే వచ్చేసిందండి. లుక్ చాలా నీట్గా ఉంది. ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపించేస్తాను చూడండి ఒకసారి. వర్క్ కూడా చాలా నీట్గా చేయించామండి, డీసెంట్గా సైడ్ అంతా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసరికి చక్కగా ఒకసారి ఇయర్ రింగ్స్ ఒకటే చూస్తాను మీకు. Screw back. So set వచ్చేసరికి జస్ట్ 2499 మాత్రమే అండి. జస్ట్ 2499 మాత్రమే.
ఇందాక 46 1990.
How much you wrote? ఇందాకది 1999. That is also 1999. 1999. You wrote 999? What are you trying to do, Suma? Okay, 2499. నేనేమో ప్రైజులు చెప్తున్నానండి, ఇక్కడ కూర్చున్న తనేమో క్యాల్సీలో ఏం రాస్తుందో నాకు తెలియట్లేదు. సో జడావ్లో అండి 6 lines microplated, it's 1999 అండి. ప్లీజ్ మేక్ షూర్ ఇది కరెక్ట్ ప్రైస్ అండి. బిఫోర్ ప్రైస్ మాత్రం కరెక్ట్ కాదు. బై ఛాన్స్ మిస్ చేసుంటే రియలీ సారీ అండి. I think Suma, you should say sorry to them.
So 1999 is the correct price అండి. Please note down this price only, please. So next వచ్చేసరికి ఒక మంచి బ్లాక్ బీడ్స్ అండి. 24 ఇంచెస్లో చేశాను. నేను వేసుకుందేమో 20 ఇంచెస్లో చేయించానండి. సో చాలా బాగుంది, ఒకసారి లాకెట్ చూసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. Just 499 rupees only. నేను వేసుకుంది కూడా అంతే అండి, జస్ట్ 499 ఓన్లీ. దీని బీడ్ వర్క్ డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా 499 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్యాంగిల్స్ చూపిద్దామండి. నక్షీలో వచ్చింది. ప్రైస్ అమ్మా, what's the price? Can you check the price?
Okay, thank you.
So meanwhile మనం వేరే సెట్ ఒకటి చూపిస్తాను. కాసుల పేరుకి నవరత్న లాకెట్ అండి. This is like trending అండి. ఇది మాత్రం ఆన్లైన్లో కూడా చూసాము, డైమండ్ స్టోర్స్లో అలాగా మనకి ఎక్కువ కనిపించేవి ఇలాగా. సో జస్ట్ 999 మాత్రమే అండి ఈ సెట్. దీనికి వచ్చేసరికి కాసు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. జస్ట్ 999 మాత్రమే. జస్ట్ 999 మాత్రమే అండి కాసు ear rings.
ఇవన్నీ
It's there in dealers. Suma, can you show 999? 999 only అండి. Sorry, yeah, 999 only అండి. It's better నేను మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది.
అంటే అవన్నీ 999లో ఉంటే బాగుందని నా ఆశ. కొనుక్కుందాం.
ఓకే, సో యాక్చువల్లీ అండి ఇది దీని గురించి చెప్పాలి. ఇది డిటాచబుల్ లాకెట్ కూడా చేయొచ్చు మనం, బ్యాక్ సైడ్ ఇలా ఉంది కాబట్టి. సో మీకు ఓన్లీ లాకెట్ ఒకటే కావాలి అంటే 599 రూపీస్కి వస్తుందండి. ఈ లాకెట్ ఓన్లీ లాకెట్ వచ్చేసరికి మీకు 599కి వస్తుంది. సో డిటాచబుల్ కూడా చేయొచ్చు కాబట్టి if you want only locket then it's 599. It's better show like this. Only locket వచ్చి జస్ట్ 599 రూపీస్ ఓన్లీ అండి.
టూ గుడ్ పీస్ అండి, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. టూ గుడ్ అసలు క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి మంచి జుమ్కాస్ ఒకటి చూపిస్తానండి. దానికి మేము మాటి కూడా సెట్ చేసేసాము. మీరు ఈ మాటి కావాలి అంటే ఇలా చెవు చుట్టులాగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా చెవు చుట్టులాగా పెట్టుకోవచ్చు. కాదు అంటే ఇలా పైకి పెట్టుకుంటానంటే నేను ఎక్స్ట్రా మీకు హుక్ కావాలంటే అడిగి ప్రొవైడ్ చేయించుకోవాలి మీరు, ఓకేనా? సో ఈ జుమ్కాస్ వచ్చేసరికి జస్ట్ 899 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ 899 రూపీస్ మాత్రమే. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు సెట్ పీస్ మాత్రం. So it's 899 only. Can you show me? Okay, it's 899. So bangles price తెలిసిందమ్మా?
చెప్పిన ఇది తీసేసుకుందాం చెప్పండి.
యా, ఇంకో హారం అండి, అసలు చాలా బాగుంది. సైజ్ చూడండి ఒక్కసారి. జిలేబీ చేత అంటారు కదండి, సైడ్లో ఇలా జిలేబీ చేత వచ్చేస్తుంది, ఓకేనా? సో పెట్టుకుంటే చూడండి లుక్ అసలు ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది.
ఎంఆర్పి రాయలే.
టూ గుడ్ పీస్ అండి, అస్సలు మాత్రం మిస్ అవ్వద్దు.
స్టాక్ వచ్చినప్పుడు సారు 1 గ్రామ్ చెప్పారు.
ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 3999 మాత్రమే అండి.
ఎంత అయింది 900.
జిలేబీ చేతిలో వచ్చేస్తుంది. 3D embossing అండి. 3999. It's 3999. This should be 3 nines. Yeah. So ఒకసారి వేర్ చేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో లుక్ మాత్రం. సో ఇదొక్కటి వేర్ చేయొచ్చండి, కొంచెం పైకి ఇదొక్కటే వేర్ చేసుకున్నా కూడా మీ అవుట్లుక్ ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. I try to keep it like this and try to keep this. ఇదొక్కటి పెట్టుకున్నా మీ లుక్ కంప్లీట్ అయిపోతుందండి. జస్ట్ 3999 మాత్రమే అండి. ఇంత హెవీ సెట్ అస్సలు మిస్ చేయొద్దు. యూ షేప్ పెట్టుకుంటే అండి మీకు కొన్ని అవుట్ఫిట్స్కి చాలా బాగుంటుంది. సో యూ షేప్ పెట్టుకుని అదొక్కటే వేసుకోవాలంటే ఎప్పుడైనా సరే పైకి పెట్టుకోవాలి. యూ షేప్ బాగా కిందకి పెట్టుకుంటే అందంగా ఉండదండి ఎప్పుడైనా సరే. యూ షేప్ ఎప్పుడు కొంచెం పైకి పెట్టుకోవాలి, అప్పుడే లుక్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు యూ షేప్ కిందకి ఇచ్చారనుకోండి ఆ లుక్ అస్సలు బాగోదు. యూ షేప్ పైకి ఇచ్చారనుకోండి ఆ లుక్ చాలా బాగుంటుంది, ఓకేనా?
What is give away?
So గివ్ అవేస్ అడుగుతున్నారండి. యాక్చువల్లీ మేము కూడా లైవ్కి కొత్త, సో గివ్ అవేస్ గురించి నేను కూడా విన్నాను. We will plan something అండి. మేబీ నియర్ this మంత్లో గివ్ అవేస్ గురించి కూడా నేను థింక్ చేసి I will get back and give away gifts ఇవ్వడం అవి కూడా I just got to know about those. So అలా మనం ప్లాన్ చేద్దాం. లైవ్ అంతా చూసిన వాళ్ళకి తప్పకుండా ఏదో ఒక ఆఫర్ ఇద్దామండి. సో అది కూడా త్వరలోనే నేను స్టార్ట్ చేస్తాను తప్పకుండా. Yeah,
ఇదెంత ma'am?
that is 2999. ఇంకొక మీనాకారీలో ఒక మంచి డిజైన్ చూపిస్తున్నానండి మీకు. మీనాకారి అండ్ జడావ్ మిక్స్లో అండి అది కూడా. This pricing is not there. Pricing is not there.
అని నేను అడుగుతాను.
This is 3999. So one more set in meenakari అండి.
మంజులలత, మీరు బాగున్నారు, మీరు బాగున్నారు.
ఒక్కసారి చూడండి ఎంత బాగుందో అసలు నెక్ అగైన్ ఇది యూ షేపే కదా. సో ఇది పెట్టుకోవాలి అంటే మీరు కొంచెం ఇలా పైకి పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది లుక్. చాలా మందికి ఇంకొకటి ఉంటుందండి, ఇలా యూ పెట్టుకున్నప్పుడు మాకు ఇక్కడ బోసుగా ఉంటుంది, అంటే ఏదో ఒక ఎంటీ ఫీల్ అవుతుందని. అప్పుడు ఏం చేస్తారంటే బ్లాక్ బీడ్స్ చిన్నదేమన్నా ఇలా ప్లాన్ చేయండి చోకర్, ఇప్పుడు చాలా ఎలివేట్ అవుతుంది మీ లుక్ కూడా, చాలా నీట్గా కనిపిస్తారు. యా, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అందంగా ఉంటుంది కాబట్టి. Even first green set కూడా 999 రూపీస్.
అది కాదు
1 సెకండ్.
మీరు బాగున్నారు.
సో ఇది వచ్చేసరికి ఇంత హెవీగా వస్తుందండి, పెట్టుకుంటే కూడా చాలా నీట్గా ఉంది లుక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. సో న్యూ సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. Please do follow up page, చాలా మంచి అప్డేట్స్తో మేము ముందుకు వస్తాము.
బిఫోర్ చూపించు,
దీనికి చక్కగా జుమ్కాస్ కూడా వచ్చేసాయి.
బిఫోర్ చూపించు.
బుట్టలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు.
అదే చెప్పాను.
జుమ్కాస్ చాలా క్యూట్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేయొద్దండి. Okay, thank you. Sometimes I can't reply for that. Okay, ఒక్కసారి పెట్టుకున్నాను చూడండి, మీకు కూడా లుక్ తెలియాలి కాబట్టి. It looks really good.
Thanks భగవాన్ గారు, thanks. Live ఎప్పుడైనా సరే ఆగిపోయినా మేము ఇంకొక స్ట్రీమ్ వెంటనే ఆన్ చేసుకుంటున్నామండి. సో మీరు వెయిట్ చేసి మళ్ళీ వెంటనే జాయిన్ అవ్వచ్చు. మీకు RVD Jewels ఇప్పుడు లైవ్లో ఉన్నట్టు కనిపిస్తాం కాబట్టి మీరు దాన్ని క్లిక్ చేసి దాంట్లో మీరు జాయిన్ అయిపోవచ్చు live. Sometimes I don't know అండి ఎందుకు ఇష్యూ వస్తుందో. మాకు యూట్యూబ్లో ఎప్పుడు స్టార్ట్ చేసినా సమ్టైమ్స్ వాయిస్ ఇష్యూ వస్తుంది, సమ్టైమ్స్ నెట్వర్క్ ఇష్యూ అంటుంది. సో మేము ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడుతున్నాం and I don't know, we couldn't resolve it. But still ఎప్పుడైనా స్ట్రీమ్ ఎండ్ చేసి ఇంకో స్ట్రీమ్ మేము స్టార్ట్ చేయగానే మీరు ఒక్కసారి జాయిన్ అయిపోండి. చాలా thanks అండి పేషెన్స్గా వెయిట్ చేసి మరీ లైవ్ చూస్తున్నందుకు. Thank you so much. So 3999 ఒకసారి చూపించండి. గీతా గారు thank you అండి ఫర్ సబ్స్క్రైబింగ్ ఆ పేజ్. మంజుల గారు thank you అండి. Please follow our Insta page also అండి. We have more models. అసలు దీని డీటెయిలింగ్ ఒక్కసారి చూడరా. లక్ష్మీదేవి అమ్మవారు కిందేమో జడావ్ స్టోన్స్ వచ్చాయండి, ఇక్కడేమో చక్కగా పీకాక్స్ అండి. అసలు ఒక్కొక్కటి ఎంత నీట్గా ఉందంటే డీటెయిలింగ్ అంత నీట్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా నీట్గా ఉంది. జుమ్కాస్ కూడా చాలా నీట్గా వచ్చాయండి. జస్ట్ 3999కి ఇంత బ్యూటిఫుల్ అండ్ హెవీ పీస్ అండి. యా, అస్సలు మిస్ అవ్వద్దండి. అన్నీ చాలా నీట్గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. So with this I'm done with the live today. So మీకు ఇంకా ఏమైనా నక్షీలో 2 బ్యాంగిల్స్, లావ్ బ్యాంగిల్స్ వచ్చేసి విడ్త్ ఎక్కువ ఉన్నాయి కదా, not those, the one in the back, back back. Yes. So ఒకసారి చూడండి ఈ బ్యాంగిల్స్. నేను ఇందాక చూపించిన నక్షి వాటికి చాలా మంచిగా సెట్ అయిపోతాయి. సో సింగిల్ బ్యాంగిల్ వచ్చేసరికి జస్ట్ 799 రూపీస్ మాత్రమే అండి ఇది. సో మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి సెట్స్ పెట్టుకున్నప్పుడు, I think I haven't shown this. So ఇలాంటి నక్షి సెట్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ వేర్ చేస్తే బాగుంటుంది.
చూపించలే.
సో ఇది వచ్చేసరికి సింగిల్ బ్యాంగిల్ జస్ట్ 799 రూపీస్ మాత్రమే. 24 to 210 అండి. ఓపెన్ బుల్ కడా వస్తుంది కాబట్టి ఈజీగా పెట్టేసుకోవచ్చు. వేర్ చేస్తే కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ అన్నా తెలుసా?
అసలు అదే
సో ఒక్కసారి చూడండి. I'm just trying to show you how it looks on this.
Single single single.
So single bangle just 799. అస్సలు మిస్ అవ్వద్దు. గాడ్ మోటివ్ లేని బ్యాంగిల్ ఉంది, అది కూడా చూపించు బ్యాక్ సైడ్. సో ఇది వచ్చేసరికి 799 సింగిల్ పీస్ వస్తుందండి. At the same time this one, ఇది వచ్చేసరికి 750 సింగిల్ అండి. గాడ్ మోటివ్ లేకుండా ఇది, అంటే కొంతమంది గాడ్ మోటివ్స్ యూజ్ చేయని వాళ్ళకి కూడా మనం నక్షీలో చూపెట్టాలి కదా, సో వాళ్ళ కోసం అండి ఇది. Beautiful emerald, ruby and then peacocks in the side. Too good అండి. Don't miss this at all. ఇది కూడా మీకు ఓపెన్ బుల్ కడా వస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ 750 రూపీస్కే వచ్చేస్తుంది single bangle. So next time మన లైవ్లో నా టీమ్ని కూడా చూపిస్తానండి. ఎస్పెషలీ ఎవరైతే మనకి క్యాల్కులేటర్లో ప్రైజింగ్ చూపిస్తున్నారో వాళ్ళని చూపిస్తాను నెక్స్ట్ టైం. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి నక్షి సెట్ అండి. With this will close, I mean will end our live. So ఇది అసలు డీటెయిలింగ్ ఒకసారి మీరు చూడాల్సిందే. కింద ఒక్కసారి లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, చక్కగా నెమల మీద కూర్చుని ఉన్నారు. సైడ్ వచ్చేసరికి మంచిగా పీకాక్స్ వచ్చేసాయి. అసలు చాలా బాగుందండి. అసలు ఒకటి కాదు, అండ్ సైడ్ వర్క్ కానీ 3D ఎంబోజింగ్లో. సో టూ గుడ్ అండి డీటెయిలింగ్ మాత్రం. 1999,
ఏదా
yeah 1699 sorry.
1699.
Price వచ్చేసరికి జస్ట్ 1699 ఓన్లీ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. Sorry, just 1699. Back వచ్చేసరికి ఇలా స్క్రూ వచ్చేసిందండి. Don't miss this at all. Beautiful piece అండి, don't miss at all. ఇంత చక్కగా వచ్చేసిందండి పీస్.
So with this we gonna end our live. Thank you so much for watching అండి. Thank you so much. మా లైవ్ ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. Please subscribe, share RVD Jewels అండి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేషన్స్కి. రోజు కొత్త కొత్త అప్డేట్స్తో వస్తాము. మళ్ళీ మండే కలుద్దాం. మంచి maybe Monday I'm planning with some kada style and bracelets అండి. సో మంచి మంచి బ్రేస్లెట్స్ తీసుకొస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రైసింగ్ కూడా చాలా బెస్ట్గా ఇచ్చేద్దాం, ఓకేనా? Thank you so much. Bye bye.